అందరికీ నమస్కారం. భర్తతో సంతృప్తిగా లేకపోతే భార్య ఈ పనులు చేస్తుంది. చాణక్యుడు తన చాణక్య నీతిలో మానవ సమాజ సంక్షేమానికి సంబంధించిన అనేక విధానాలను అందించాడు. సంతోషకరమైన జీవితానికి ఆచార్య చాణక్య నీతి మాటలు చాలా ముఖ్యమైనవి. అందుకే ఆయన విధానాలు నేటికి ప్రభావవంతంగా ఉన్నాయని రుజువైంది. కానీ దీనికన్నా ముందు కొన్ని నియమాలు ఈ వీడియోలో చెప్తాను. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. భర్త కోరుకున్నప్పుడు భార్య సిగ్గుపడకుండా ఈ పనులు చేయాలి. భార్యాభర్తలు సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం కొన్ని నియమాలు ఇచ్చారు. చాణక్య నీతిలో చెప్పినట్లుగా భర్త చెప్పిన వెంటనే భార్య చేయాలి. భార్య నో అని చెప్పకూడదు. చాణక్య నీతిలో చెప్పినట్లు వైవాహిక జీవితంలో చీలికలు ఏర్పడితే దానిని తొలగించుకోవాలి. భార్యాభర్తలు తమ బంధంలో చీలికను ఎప్పటికీ అనుమతించకూడదు. వైవాహిక జీవితంలో చీలికలను అనుమతించకుండా ఉండటం భార్య విధి. భర్త బాధపడినప్పుడు విచారంగా ఉంటాడు. అప్పుడు అతని మనస్సును శాంతపరచడానికి ప్రయత్నించడం మంచిది. భార్య ఎప్పుడూ తన భర్త ప్రేమ కోరికను తప్పకుండా నెరవేర్చాలి. భార్య ప్రేమను అందించడం ద్వారా అతను సంతృప్తి చెందుతాడు. భర్త కూడా తన భార్య కోరికలను నెరవేర్చాలి. లేకపోతే వారి మధ్య గొడవలకు దారితీస్తుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు అంత అర్థమవుతుంది. భర్తతో సంతృప్తిగా లేకపోతే భార్య ఈ పనులు చేస్తుంది అని చాణక్యుడు తన చాణక్య నీతిలో చెప్పారు. స్త్రీలు తమ భర్తలతో సంతృప్తి చెందరని, అలాంటి సంకేతాలను భర్తలు అర్థం చేసుకోవాలని చాణక్యుడు చెప్పాడు. చాణక్య నీతి ప్రకారం భర్త పట్ల అసంతృప్తిగా ఉన్న భార్యలు కొన్ని సంకేతాలను ఇస్తారు. భార్యల మధ్య అసంతృప్తిని చూపించేందుకు భార్య తక్కువగా మాట్లాడుతుందని చాణక్యుడు చెప్పాడు. భార్యలు తమ భర్తలపై కోపంగా ఉన్నప్పుడు తమ మాటలను తగ్గించుకుంటారు. మీరు ఈ లక్షణాలను గమనించిన వెంటనే మీ భార్యతో మాట్లాడండి. ఆమె ఎందుకు ఆందోళన చెందుతుందో అర్థం చేసుకోవడం మంచిది. ఇలా చేయడం వల్ల మీ భార్య గొడవకు కారణం ఏమిటో అర్థం చేసుకొని మాట్లాడడం ద్వారా ఆమె గొడవను మార్చవచ్చు.
భార్యలకు భర్తలు చాలా ముఖ్యం. భార్య ఎప్పుడూ తన భర్తను అసంతృప్తికి గురి చేయాలనుకోదు. అటువంటి పరిస్థితిలో మీ భార్య మీపై కోపం తెచ్చుకోవడం ప్రారంభించినట్లయితే ఆమె కొన్ని విషయాలపై గొడవపడి కోపంగా ఉంటుంది. ఆమె ఏదో ఒక విషయంలో మీ పట్ల అసంతృప్తిగా ఉందని అర్థం చేసుకోండి. భార్యలు తమ భర్తల అవసరాలన్నీ తీరుస్తారని అంటారు. మీ భార్య అకస్మాత్తుగా మీ నుండి దూరం ఉన్నట్టుగా లేదా ఆమె తన గురించి మాత్రమే ఆలోచించడం చేస్తే జాగ్రత్తగా చూసుకోవడం లేదని మీరు భావిస్తే ఆమెకు మీ పట్ల కొంత అసంతృప్తి ఉందని అర్థం చేసుకోవాలి. మీపై కోపంగా ఉంటే వారి సమస్యను అర్థం చేసుకుని పరిష్కరించాలి. ఇలా చేయడం వల్ల మీ భార్య సంతృప్తి చెంది ఆమె మిమ్మల్ని మునుపటిలాగా ప్రేమించడం ప్రారంభిస్తుంది. చాణక్య నీతి: స్త్రీకి డబ్బు ఎలా పొదుపు చేయాలో తెలిస్తే ఆమె అతిగా ఖర్చు చేయదు. వారు వ్యక్తిగత పొదుపు ద్వారా డబ్బును కూడగట్టుకుంటారు. వారు కష్ట సమయాల్లో కుటుంబానికి సహాయం చేస్తారు. అలాంటి మహిళలు ఆర్థిక సంక్షోభంలో ఉన్న తమ భర్తలకు కూడా సహాయం చేయవచ్చు. అలాంటి భార్యాభర్తలు అదృష్టవంతులని చాణక్యుడు చెప్పాడు. స్త్రీ ప్రవర్తనలో మృదువుగా ఉంటే ఆమె తీయగా మాట్లాడుతుంది. అలాంటి భార్యను పొందిన భర్త చాలా అదృష్టవంతుడని చాణక్యుడు చెప్పాడు. అలాంటి భార్య లేదా స్త్రీ వారి కుటుంబంతో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. కుటుంబ శ్రేయస్సును పెంచడానికి చాలా కృషి చేస్తారు. భార్య ఎప్పుడు మృదువుగా ఉండాలి. ఎవరి గురించి చెడుగా అస్సలు మాట్లాడకూడదు. ప్రశాంతమైన మనస్సు కలిగిన స్త్రీ ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం తెచ్చుకోదు. ఆమె సమయం ప్రకారం ఆలోచిస్తుంది. అలాంటి స్త్రీ తన భర్తకు జీవితాన్ని సులభతరం చేస్తుంది. ఓపికగా పనిచేసేవాడు అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో కూడా పట్టుదలతో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో చాణక్యుడు ఓపిక గల స్త్రీని వివాహం చేసుకోమని సలహా ఇస్తాడు. ఎందుకంటే ఒక వ్యక్తి తన కుటుంబాన్ని నడిపించే ప్రధాన బాధ్యత భార్యపైనే ఉంటుంది. ఓర్పు గల భార్య ఈ బాధ్యతను బాగా నిర్వహించగలదు. ఒక మహిళ సరైన విలువలను కలిగి ఉంటే ఆమె ఇంట్లో ఎటువంటి అసమ్మతిని పెంచుకోనివ్వదు. కోపంలో కూడా అలాంటి వారు ఎవరిని అవమానించరు. అటువంటి స్త్రీని వివాహం చేసుకోవడం ద్వారా పురుషుడికి అదృష్టం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.